హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. జనవరి పదహారవ తేదీ శుక్రవారం నాడు కనుమ పండుగ వచ్చింది. ఈ కనుమ పండుగ నాడు ఖచ్చితంగా కొన్ని నియమాలను పాటించాలి. అయితే ఈ రోజున పొరపాటున కూడా కొన్ని తప్పులు చేయకూడదు. అలాగే ఈ కనుమ పండుగ నాడు చనిపోయిన మీ పెద్దలకు నమస్కారం చేసుకొని వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి వారికి బట్టలు సమర్పించాలి. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు ఏ నియమాలు పాటించాలి, ఎలా పూజలు చేయాలి, అలాగే చనిపోయిన పెద్దలను ఎలా పూజించాలో ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని చిన్న కామెంట్ చేయండి. ముఖ్యంగా ఈ కనుమ పండుగ నాడు ఇంటి ముందు ఖచ్చితంగా రథం ముగ్గు వేసుకోవాలి. మీ ఇంటి ముందు వేసిన రథం ముగ్గుకు ఓ తాడులా గీత గీసి మీ పక్కింటి వారు వేసిన రథం ముగ్గుతో కలపాలి. ఈ విధంగా కనుమ రోజున ఇంటి ముందు రథం ముగ్గు వేస్తే లక్ష్మీదేవి రథం ఎక్కి మీ ఇంట్లోకి వస్తుందట. అయితే బియ్యపిండితో మాత్రమే రథం ముగ్గు వేసుకోవాలి. అప్పుడే మీ ఇంటి ఐశ్వర్యం పెరుగుతుంది. ఈ కనుమ పండుగ నాడు ఉదయాన్నే నిద్రలేచి ప్రతి ఒక్కరూ తలస్నానం చేయాలి. కనుమ రోజున తలస్నానం చేసేటప్పుడు నీటిలో రాళ్ళ ఉప్పు వేసుకొని స్నానం చేయండి. నరపీడ దోషాలన్నీ వెంటనే తొలగిపోయి అష్టైశ్వర్యాలు కలిసొస్తాయి. కనుమ రోజున ప్రతి ఒక్కరూ ఎరుపు రంగు వస్త్రాలు ధరించండి. కనుమ పండుగ శుక్రవారం వచ్చింది కాబట్టి ఈ రోజున లక్ష్మీదేవిని పూజిస్తే ఇక ఈ సంవత్సరం అంతా ధనానికి లోటు లేకుండా మీ ఇల్లంతా సంపదలతో నిండిపోతుంది. కాబట్టి ఈ కనుమ నాడు పూజగదిలో నెయ్యి దీపం వెలిగించి గులాబీ పూలతో లక్ష్మీదేవిని పూజించండి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఓం సురభ్యై నమః, ఓం నందికేశ్వరాయ నమః అనే మంత్రాన్ని ఇరవై ఒకటి సార్లు చదవండి. ముక్కోటి దేవతల ఆశీర్వాదంతో కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరుతాయి. అలాగే ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ మీ ఇంటికి గుమ్మడికాయతో దిష్టి తీసి ఆ గుమ్మడికాయని పగలగొట్టండి. కనుమ రోజున ఇంటికి దిష్టి తీస్తే మీ ఇంటికి పట్టిన దోషాలన్నీ తొలగిపోయి ఇక మీ ఇంటికి మంచి రోజులు ప్రారంభమవుతాయి. అలాగే ఈ కనుమ రోజు తప్పనిసరిగా ఇంట్లో మినపగారెలు వండి ప్రతి ఒక్కరూ మినపగారెలు తినాలి. ఈ రోజున మినపగారెలు ఆయురారోగ్యాలు కలుగుతాయి. ముఖ్యంగా నల్ల మినుములతో చేసిన గారెలు తింటే ఇంకా మంచిది. అలాగే ఈ కనుమ నాడు తప్పనిసరిగా ఇల్లంతా ఉప్పు నీటితో శుభ్రం చేసుకొని పసుపు నీళ్లు చల్లుకోండి. కనుమ రోజున ఇంటిని శుభ్రం చేయకపోతే మీ ఇంటిని దరిద్రం వెంటాడుతూ ఉంటుంది. ఇక మీ ఇంట్లో డబ్బు నిలవదు. ఇక ఈ కనుమ నాడు ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రయాణాలు చేయకూడదు. ఎందుకంటే కనుమ రోజున పొలిమేర దాటకూడదట. ఈ రోజున తిరుగు ప్రయాణాలు చేయకూడదు. సంక్రాంతి పండుగ పూర్తయిపోయిందని చాలామంది తిరుగు ప్రయాణాలు చేస్తారు. కనుమనాడు ప్రయాణాలు చేస్తే మాత్రం మీ ప్రయాణాలో అనుకోని ఆటంకాలు ఎదురవుతాయి.
ఈరోజు తప్పనిసరిగా గోవును పూజించాలి. కాబట్టి మీ ఇంటి ముందుకు గోమాత వస్తే గోవు తోకకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి నమస్కారం చేసుకోండి. ముక్కోటి దేవతల అనుగ్రహంతో ఈ సంవత్సరమంతా విపరీతమైన ధనయోగం సిద్ధిస్తుంది. అలాగే ఈ కనుమ నాడు తప్పనిసరిగా మీ గ్రామ దేవతలను విశేషంగా పూజించాలి. ఈరోజు గ్రామ దేవతల ఆలయానికి వెళ్ళి అమ్మవారికి పెరుగన్నం నివేదించి నమస్కారం చేసుకోండి. అమ్మవారి అనుగ్రహంతో ఈ సంవత్సరమంతా మీ ఇంటికి భోగభాగ్యాలు కలుగుతాయి. ఈ కనుమ పండుగ నాడు ఏది చేసినా చేయకపోయినా చనిపోయిన మీ పెద్దలను తప్పనిసరిగా పూజించండి. ఈ రోజున పితృదేవతలను పూజిస్తే వారు ఎంతో సంతోషించి మీ వంశంలో ఎలాంటి కష్టాలు లేకుండా మీ కుటుంబానికి ఆశీర్వదిస్తారు. మధ్యాహ్న సమయంలో పితృదేవతలను పూజించాలి. కాబట్టి ఈ కనుమ పండుగ నాడు మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి పితృదేవతలను పూజించాలి. వారికి ఇష్టమైన ఆహారాన్ని వండి పెద్దలకు నివేదించి కుటుంబమంతా కలిసి నమస్కారం చేసుకొని కుటుంబమంతా కలిసే భోజనం చేయాలి. ఈ కనుమ పండుగ నాడు గారెలు మరియు మాంసాహారాలతో పెద్దలకు నైవేద్యం పెట్టాలి. ఎందుకంటే ఈ కనుమ నాడు చనిపోయిన మన పూర్వీకులందరూ భూమిపైకి వస్తారట. కాబట్టి మీ పెద్దలను సంతోషపెట్టాలంటే మీ కుటుంబ వారసులంతా కలిసి చనిపోయిన మీ పెద్దలకు నమస్కారం చేసుకొని వారికి బట్టలు పెట్టండి. కనుమ రోజున పెద్దలను ఎలా పూజించాలంటే చనిపోయిన వారు చిత్రపటాలను శుభ్రం తుడిచి కుంకుమ బొట్లు పెట్టి బంతిపూలతో నిండుగా అలంకరించుకోండి. దక్షిణముఖంగా నువ్వుల నూనెతో దీపం వెలిగించి సాంబ్రాణి ధూపం వేసి ఒక కొబ్బరికాయను పగలగొట్టి ఒక తెల్లటి పంచె అలాగే జాకెట్ ముక్కను మీ పెద్దల పటాల ముందు పెట్టి వారికి నమస్కారం చేసుకోండి. అలాగే ఒక విస్తారాకులో అన్నం, మాంసాహారం, గారెలు వేసి మీ పెద్దలకు నివేదించండి. తర్వాత ఈ విస్తారాకులో ఉన్న కొంత ఆహారాన్ని తీసి జంతువులకు కానీ కాకులకు కానీ పెట్టండి. మిగతా ఆహారాన్ని మీ కుటుంబమంతా ప్రసాదంగా స్వీకరించండి. ఈ కనుమ రోజున తప్పనిసరిగా కాకికి ఆహారం పెట్టాలి. చనిపోయిన మన పెద్దలు కాకి రూపంలో తిరుగుతారట. కాబట్టి కాకికి ఆహారం పెడితే మీ పెద్దలు సంతోషిస్తారు. అలాగే ఈ కనుమ నాడు పొరపాటున కూడా శుభకార్యాలు చేయకూడదు. ఈ కనుమ పండుగ నాడు సాయంత్రం సమయంలో ఇంటి ముందు దీపాలను వెలిగించి తులసిని పూజించాలి. శుక్రవారంతో కలిసి వచ్చిన కనుమ పండుగ నాడు తులసి కోటను పూజిస్తే డబ్బు సమస్యలు, అప్పుల సమస్యలు వెంటనే తీరిపోయి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. అలాగే శుక్రవారంతో వచ్చిన ఈ కనుమ నాడు తప్పనిసరిగా ఇంటి గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. అలాగే మీ భర్త సంపద బాగా పెరిగి మీరు త్వరగా ధనవంతులు కావాలంటే ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు యాలకులను మూట కట్టి లక్ష్మీదేవి ఫోటో ముందు పెట్టి నమస్కారం చేసుకోండి. తరువాత ఈ యాలకుల మూటను తీసి మీ పర్సులో పెట్టుకోండి. తద్వారా మీరు అతి త్వరలోనే కోటీశ్వరులు అవుతారు.
అలాగే ఈ రెండు వేల ఇరవై ఆరు నూతన సంవత్సరం అంతా మీ ఇల్లు అష్టైశ్వర్యాలతో నిండిపోవాలంటే ఒక కర్పూరం పైన రెండు లవంగాలు పెట్టి మీ ఇల్లంతా ధూపం వేయండి. మీ ఇంటికి సకల శుభాలు కలుగుతాయి. శ్రీకృష్ణుడు గోవులను రక్షించడానికి గోవర్ధనగిరిని ఎత్తుతాడు. కాబట్టి ఈ కనుమ నాడు ప్రతి ఒక్కరూ గోవులను పూజించాలి. గోమాతలో ముప్పై మూడు కోట్ల దేవతలు నివసిస్తారు. ఈ ఒక్కరోజు గోవును పూజిస్తే కోటి జన్మల పుణ్యఫలితం లభించి ఇక పట్టిందల్లా బంగారం అవుతుంది. ఈ రోజును గోవున గోవును అరటి పండు తినిపించడం, గోవుకు ప్రదక్షిణాలు చేయడం ఈ సంవత్సరం అంతా తరతరాలు తరగని ఐశ్వర్యం సిద్ధిస్తుంది. అలాగే ఈ కనుమ పండుగ నాడు గోమాత విగ్రహాన్ని తెచ్చుకొని మీ పూజగదిలో పెట్టుకోండి. ఇక మీ కుటుంబంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీకు మీ కుటుంబానికి అఖండ కుబేర యోగం కలుగుతుంది. ఇక లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైన వాటిలో రాళ్ల ఉప్పు ఒకటి. శుక్రవారం కలిసి వచ్చిన ఈ కనుమ నాడు రాళ్ల ఉప్పుకు కొని మీ ఇంటికి తెచ్చుకోండి. ఈరోజు ఉప్పు కొంటే ఇక మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. అలాగే ఈ కనుమ పండుగ నాడు మీ వాహనాలను ఉప్పు నీటితో శుభ్రం చేసుకోండి. తద్వారా వాహన ప్రమాదాలు ఏర్పడకుండా ఉంటాయి. అలాగే వ్యాపారాలు చేసేవారు మీ వ్యాపార స్థలాన్ని నిమ్మకాయతో దిష్టి తీయండి. వ్యాపారాల్లో అధిక లాభాలు కలుగుతాయి. మీకు ఎంత డబ్బు వస్తున్నా వృధా ఖర్చులు పెరుగుతుంటే ఈ కనుమ నాడు ఒక ఎర్రటి వస్త్రంలో ఐదు పసుపు కొమ్ములు మూట కట్టి మీ బీరువాలో పెట్టుకోండి. అనవసరపు ఖర్చులు తగ్గి మీ ఇంటి సంపద బాగా పెరుగుతుంది. అలాగే కనుమ రోజున చేసే దానాలకు విశేషమైన పుణ్యఫలితం లభిస్తుంది. కనుమ రోజున మీ ఇంటికి ఎవరైనా వస్తే వారిని ఖాళీ చేతులతో పంపకండి. ఇక ఈ రోజున ఎవరిపైనా కోపం చూపించకూడదు. అలాగే జుట్టు కత్తిరించుకోవడం లాంటివి, గోర్లు కత్తిరించుకోవడం లాంటివి అస్సలు చేయకూడదు. ఇక పల్లెటూరులో ఉండే రైతులు ఈ కనుమ పండుగ నాడు కొత్త బియ్యంతో పొంగలి వండి దేవునికి నైవేద్యం పెట్టి ఆ పొంగలిని పొలంలో చల్లుకుంటే పొలంలో పంటే పంటలకు బాగా పండుతాయి అని చీడపురుగులు సోకకుండా ఎక్కువ పంట చేతికి వస్తుందని నమ్మకం. ఇక కనుమ పండుగ పూర్తి అయిన తర్వాత జనవరి పదిహేడవ తారీఖున మును ముక్కనుమ వస్తుంది. ఈ ముక్కనుమ నాడు స్త్రీలు ఖచ్చితంగా బొమ్మల నోము చేసుకోవాలి. వివాహం కాని వారికి వివాహ ప్రాప్తి, వివాహమైన ఆడవారికి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. ఈ విధంగా ఈ కనుమ పండుగ నాడు చిన్న చిన్న నియమాలు పాటిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి షేర్ చేసి ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ధన్యవాదములు.